Chinese సంస్కృతిలో కొన్ని సంవత్సరాలను వితంతు సంవత్సరాలు అని పిలుస్తారు. వితంతు సంవత్సరం అనేది చాంద్రమాన సంవత్సరం. ఇది సాంప్రదాయ సౌర పదం వసంత ప్రారంభం Lichun కలిగి ఉండదు. ఇది వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. రాబోయే సంవత్సరం డ్రాగన్ వితంతు సంవత్సరంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే దీనికి స్ప్రింగ్ కమెన్స్ సౌర పదం లేదు. సాంప్రదాయ చైనీస్ లూనిసోలార్ క్యాలెండర్ను రూపొందించే చాంద్రమాన మరియు సౌర క్యాలెండర్ల మధ్య తప్పుగా అమర్చడం వల్ల వితంతు సంవత్సరాలు ఏర్పడతాయి. చైనీస్ సంవత్సరాల వివిధ రకాలు. చైనా వారి సంబంధిత రాశిచక్ర గుర్తులు మరియు అంశాలతో సహా క్రింద జాబితా చేయబడిన పన్నెండు విభిన్న రకాల సంవత్సరాలను కలిగి ఉంది. ఇవి చైనీస్ చంద్ర క్యాలెండర్లోని పన్నెండు రాశిచక్ర గుర్తులు మరియు అవి పన్నెండు సంవత్సరాల చక్రంలో పునరావృతమవుతాయి. అదనంగా, ప్రతి సంవత్సరం ఐదు మూలకాలలో ఒకదానితో సంబంధం కలిగి ఉంటుంది: చెక్క, అగ్ని, భూమి, లోహం లేదా నీరు. ఇవి కూడా చక్రీయ నమూనాను అనుసరిస్తాయి. రాశిచక్రం మరియు మూలకం కలయిక చైనీస్ జ్యోతిషశాస్త్రంలో ప్రతి సంవత్సరం అనుబంధించబడిన ప్రత్యేక లక్షణాలు మరియు లక్షణాలను నిర్ణయిస్తుంది. వితంతు సంవత్సరం అనే పదం యొక్క మూలం. వితంతు సంవత్సరం చైనీస్ భాషలో గోవా ఫు నయన్ అనే పదం గోవా నయన్ యొక్క అపార్థం నుండి ఉద్భవించింది. దీని అర్థం వసంతకాలం లేని సంవత్సరం ప్రారంభమవుతుంది. వసంత ప్రారంభాలు పురాతన చైనీస్ సంస్కృతిలో ఒక ఆశీర్వాద మరియు అదృష్ట సంవత్సరాన్ని సూచిస్తాయి, ఎందుకంటే ఇది వసంతకాలం మరియు పునరుద్ధరణను సూచిస్తుంది. స్ప్రింగ్ ప్రారంభాలు లేకపోవడం అననుకూలంగా భావించబడింది. కాలక్రమేణా గువానియన్ వితంతు సంవత్సరం అనే పదంగా మారింది. వివాహంతో అనుబంధాలు. చైనీస్ మూఢనమ్మకంలో వసంత ప్రారంభం పురుష యాంగ్ శక్తిని సూచిస్తుంది. అందువల్ల వసంతకాలం ప్రారంభం లేని వితంతు సంవత్సరం యాంగ్ శక్తి లేని సంవత్సరంగా పరిగణించబడుతుంది. ఇది వితంతు సంవత్సరంలో వివాహం చేసుకునే స్త్రీలు వివాహ జీవితంలో ముందస్తు వైధవ్యం లేదా ఇతర దురదృష్టాలను ఎదుర్కొంటారనే నమ్మకానికి దారితీసింది. వితంతు సంవత్సరం అనే పదం ఈ నమ్మకాన్ని బలపరుస్తుంది. అయితే చారిత్రాత్మక సమాచారం ప్రకారం వితంతు సంవత్సరాలు వివాహ రేటును గణనీయంగా ప్రభావితం చేయవు. ఇతర మూఢనమ్మకాలు. వివాహానికి మించి చైనీస్ మూఢనమ్మకాలు వితంతు సంవత్సరాలలో అనేక ప్రధాన కార్యకలాపాలకు వ్యతిరేకంగా సలహా ఇస్తున్నాయి. చెడ్డ ఫెంగ్ షుయ్ గురించిన నమ్మకాల కారణంగా వితంతు సంవత్సరాలలో గృహాలను నిర్మించడం, వ్యాపారాలు ప్రారంభించడం, సమాధి రాళ్లను నిర్మించడం మరియు ఇతర పెద్ద ప్రయత్నాలు తరచుగా నివారించబడతాయి. అయితే ఆధునిక కాలంలో ఈ మూఢనమ్మకాలు తగ్గాయి. వివాహ ఆచారాలు కొనసాగుతాయి. వితంతు సంవత్సరపు మూఢనమ్మకాల కారణంగా చాలా మంది చైనీయులు వివాహ ప్రణాళికలను మార్చుకోనప్పటికీ, అదృష్ట వివాహాన్ని నిర్ధారించే సంప్రదాయాలు అలాగే ఉన్నాయి.
చాలా మంది జంటలు ఇప్పటికీ శుభప్రదమైన వివాహ తేదీలను ఎంచుకోవడానికి అదృష్టాన్ని చెప్పేవారిని సంప్రదిస్తారు. సింబాలిక్ అలంకరణలు, ఆచారాలు మరియు ఇతర చైనీస్ వివాహ ఆచారాలు ఇప్పటికీ విస్తృతంగా ఆచరించబడుతున్నాయి.